రియంబర్స్మెంట్ని విడుదల చేయాలి.
విడుదల చేయాలి, విడుదల చేయాలి,
పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను విడుదల చేయాలి.
విడుదల చేయాలి, విడుదల చేయాలి,
పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ని SFI ఈరోజు బెల్లంపల్లిలో SFI భారత విద్యార్థి ఫెడరేషన్గా నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది.
విడుదల చేయాలి, విడుదల చేయాలి. జిందాబాద్.
ఎందుకంటే ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో 8,000 కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయో వాటిని విడుదల చేయాలని SFI ఆధ్వర్యంలో కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ విడుదల చేయకపోవడం వల్ల ఏదైతే ప్రైవేట్ కార్పొరేట్ కళాశాలలో స్కాలర్షిప్ల మీద జాయిన్ అయిన విద్యార్థులు ఉన్నారో వాళ్ళ చదువు అయిపోయి పై చదువులు పోవాలంటే ఈ స్కాలర్షిప్ fee reimbursement రాలేదు కాబట్టి మేము సర్టిఫికేట్లు ఇవ్వలేమని కొన్ని ప్రైవేట్ కాలేజీలు అనడం వల్ల అక్కడ మీరు డబ్బులు కట్టి సర్టిఫికేట్లు తీసుకొని పోవాలంటే డబ్బులు కట్టి ఆ సర్టిఫికేట్లు తీసుకోలేక పై చదువులు చదువుకోలేక పేద మధ్యతరగతి కుటుంబాలు అనేక ఇబ్బందులు పడుతున్నారు, చదువుకు దూరం అవుతున్నారు, వారు లక్ష్యాలు చేరుకోలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఉందో ఏదైతే పెండింగ్లో 8,000 కోట్ల రూపాయలకు పైగా పెండింగ్లో ఉన్నాయి వాటిని విడుదల చేయాలని భారత విద్యార్థి ఫెడరేషన్ SFIగా మేము డిమాండ్ చేస్తున్నాం. తమ్ముడు జెండా మడత పెట్టుకోండి.